హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈ రోజైతే మేము ఒక స్వామివారి దగ్గరికి అయితే వచ్చినామండి. ఇది ఎక్కడో కాదు, మద్దిలేటి కొండకు అయితే వచ్చినాము. మద్దిలేటి స్వామి ఇక్కడ సాస్వాల్ చిన్నమ్మ తల్లి మద్దిలేటి స్వామి ఇక్కడ చాలా పవర్ఫుల్ దేవుడు. వినా మా బావ కొడుకు పుట్టాలని మొక్కున్నాడు, కొడుకు పుట్టినాడు, అందుకే పొట్టేలతోనైతే చేస్తున్నాడు ఈడ. మేమైతే వచ్చినాము గుడికి అయితే దర్శనానికి అయితే పోతున్నాము. ఇప్పుడు చూడండి, అంత కొండలే, చుట్టుముట్ట కొండలే, మధ్యలో దేవుడు ఉన్నాడు. ఇక్కడ రూమ్స్ ఉన్నవి, కోనేరు ఉంది, స్నానాలు చేయడానికి చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా భలే ఉంది అసలుకు. ఈ ప్రతి ఈ స్వామివారికి ఒక ప్రత్యేకత అయితే ఉందండి. పూర్వం ఒక ఆమెకి పిల్లలు అయితే కాలేదంట. ఆమెకు కొడుకు పుడితే నేను గరణ సమ్మకాన్ని కింద పడేస్తాను మొక్కుకుందంట. ఆమె అయితే కింద కొడుకు పుట్టినాడు సంవత్సరం లోపలనే గరణ స్తంభం కంటే అయితే కింద అయితే వేసింది. కానీ ఆ పిల్లానికి ఏమి కాలేదు, చింతకంత కూడా కాలేదు. అదే చూడండి, దేవుడు అంత పవర్ఫుల్ దేవుడు వినా. ఏ కోరికలైనా సరే ఇట్టే తీరుస్తాడు. మీరు కూడా ఏ కోరికలైనా ఉంటే మీరు కూడా మొక్కుకోండి, తీరుస్తాడు. మేమైతే దర్శనానికి అయితే పోతున్నాము. ఇక్కడ చూడండి కోనేరు అయితే ఉంది. చాలా మంది స్నానాలు అయితే ఇక్కడే చేస్తారు. ఆ మేము ఇంటి దగ్గర స్నానం చేసి వచ్చాము. మేమైతే కాలుమొఖం అయితే కడుక్కున్నాము. కడుక్కొని అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాము. గుడి అయితే చిన్న గుడి అండి. చిన్న గుడి అయినా సరే ఆ దర్శనం మాత్రం చాలా బాగా అంటుంది. పక్కన చిన్నమ్మ తల్లి, ఆ అటు పక్కనే మద్దిలేటి స్వామి వారు, అన్నా చెల్లెళ్ళు ఇక్కడ నిలిచిండ్రండి. చా ఇక్కడ స్వామివారికి దాసంగం ఇక్కడే పెట్టాలా, ఇక్కడే టెంకాయలు అయితే కొడుతుండ్రు. ఈ గరుడ స్తంభం కానించి ఇక్కడ నుంచే చూడండి పిల్లాని కింద వేసింది, అక్కడి నుంచి అయితే కింద వేసింది. ఇది పిల్లానికి అయితే ఏం కాలేదు, అంత పవర్ఫుల్ దేవుడు వినా. మీరు కూడా ఏ ఏమైనా కోరికలు ఉంటే కోరుకోండి. ఈ స్వామివారు అయితే ఖచ్చితంగా అన్ని కోరికలు అయితే తీరినాయి. మేమైతే ఇంకా దర్శనం అయితే అయిపోయింది. మేమైతే ఇంటికి రిటర్న్ అయితే అయినాము. ఇక్కడ వస్తుంటే ముగ్గులు అయితే కనపడినది, నేనైతే అవైతే తీసుకున్నాను. మూడు అయితే తీసుకున్నా ఇంటి ముందరైతే వేయడానికి. మా బావ వాళ్ళు రూమ్ అయితే తీసుకున్నారు అక్కడ. ఇక్కడ దాసంగం అయితే రిటర్న్ దాసంగం వెంబడే పెట్టాలి. ఫస్ట్ భక్ష్యాలతో పెట్టాలి, తర్వాత ఆ మళ్ళీ పొట్టేలు కోసినాక అది నైవేద్యం అయితే పెట్టి దాసంగం రిటర్న్ దాసంగం పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ చూడండి దాసరోళ్ళు ఉంటారండి. ఇక్కడ దాసరోళ్ళు అన్ని వాళ్ళే వచ్చి అన్ని చేసి పూజలు పోతారు. స్వామివారికి పాటలు భజనలు అన్ని పాడతారు. మాకైతే చాలా బాగా పాటలు పాడినాడు ఇక్కడ ఆయన. ఆ భజన అయితే అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు అందరూ అందరైతే భోజనం అయితే పెట్టిండ్రు. ఇప్పుడైతే స్వామివారిని అయితే అందరం మొక్కున్నామండి. ఇంకా అన్నానికి అయితే కూర్చున్నాము. అందరం ఒకటేసారి అయితే కూర్చున్నాము. చూడండి, భోజనం అయితే చేస్తున్నాము. భోజనాలు అందరూ అయిపోయినవి. మా వాళ్ళంతా ఇక్కడ న్యాయం.